Good evening sir.
ఆ! Good evening Praveen.
Sir, మొన్న మనం ఒక చర్చ చేసినాం.
ఆ!
చర్చ మనసు ముచ్చట అని చేసినాం సార్. సరే, మన హ్మ్, కరెక్టు తప్ప అంటే రాంగ్ రైట్ అని కాకుండా హ్మ్, నాకేదనిపిస్తే నేను మాట్లాడినా, మీకు ఏదనిపిస్తే అది చెప్పారు.
అంతే. హ్మ్. హ్మ్.
ఆహ్,
అయితే ఈ మధ్య కాలంలో మనం ఆహ్, మనం మొన్న అనుకున్నట్టుగా ఆహ్, మనసు గురించి, ఆహ్, మనసులో చెలరేగే ఆలోచనల గురించి అవి ఎట్లా ఏర్పడతాయి అనేది మనం అంతకుముందు అనుకున్నాం.
సార్. అవును. అవును సార్. అవును.
అయితే ఆహ్, సాధారణంగా మనిషికి ఆహ్, గతం గురించో, భవిష్యత్తు గురించో ఎక్కువ ఆలోచనలు వస్తా ఉంటాయి.
అవును. సార్.
మరి గతంలో ఉండుడా? మనిషి భవిష్యత్తులో ఉండుడా? వర్తమానంలో ఉండుడా?
సార్.
ఎట్లా ఎట్లయితే అంటే మనము <smacks lips> ఏది చేసినా గాని మనము ఆనందంగా ఉండడం కోసమే.
అవును సార్. అవును.
హ్మ్.
అవును.
మరి అట్లాంటి దాంట్ల ఈ మధ్యన నువ్వేమన్నా ఆహ్, అబ్జర్వేషన్ గాని, ఏదన్నా చదువుడు గాని ఇట్లాంటిదేమన్నా చేస్తే ఒకసారి ఆ!
సార్.
మాట్లాడుకుందాం మనం.
సార్. సార్, నేను చాలా గ్ర- అంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక బుక్ చదివినా సార్.
హ్మ్. హ్మ్.
ఆ బుక్కే ఇది సార్ 'ఇచిగో ఇచి'.
ఆహాహా! ఓకే.
'ఇచిగో ఇచి'.
ఓకే.
సార్, అంటే ఈ బుక్ కంప్లీటు మనము ఎట్లా వర్తమానంలో ఉండాలని చెప్పేది సార్.
హ్మ్. ఓహ్! ఓకే.
కంప్లీట్. అంటే వర్తమానము అంటే వర్తమానానికి యాక్చువల్ డెఫినిషన్ సార్.
ఆ! హ్మ్.
ఇది మన ఆహ్, ఆహ్, అంటే ఆహ్, నిజంగా డెఫినిషన్ ఏందంటే మనము బాడీతోని ఏ పనులైతే చేస్తామో మైండ్ కూడా అదే పనులు అట్టిపెట్టుకొని అంటే అదే పనిలో లీనమై ఉంటే మనం వర్తమానంలో ఉన్నట్టు.
హ్మ్. హ్మ్.
ప్రెజెన్స్‌లో ఉన్నట్టు.
ఓకే. మనసా వాచ కర్మన.
ఆ! అంటే మనం ఏ పనైతే బాడీతోని చేస్తున్నామో అదే పనులు ఆహ్, మైండ్‌తో అంటే బాడీతో చేసే పనులు మైండ్‌తో కూడా చేస్తే మనం ప్రెజెన్స్‌లో ఉన్నట్టు.
హ్మ్. హ్మ్.
కంప్లీటు ఈ 'ఇచిగో ఇచి' అనే బుక్కు సార్.
హ్మ్.
ఇది ఆహ్, వర్తమానం గురించి చెప్తది సార్.
హ్మ్.
అంటే ఓవరాల్‌గా దీనిలో స్టార్టింగ్ ఏమైతదంటే సార్ స్టార్టింగ్ స్టార్టింగు ఇందులో ఆథరు కొద్దిమంది ఒక వర్షం పడతది సార్.
హ్మ్. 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 హుహు.
ఫుల్లు రెయిన్ పడతా ఉంటది. రెయిన్ పడతా అంటే వాళ్ళు దగ్గర ఒక చిన్న టీ హోటల్ ఉంటది సార్.
హ్మ్.
ఆ టీ హోటల్ దగ్గరికి ఆహ్, ఆహ్, నలుగురు అంటే కొద్దిమంది ఆహ్, గ్రూప్ ఆఫ్ పీపుల్ అంటే వాళ్ళు కొద్దిమంది కలిసి ఆ టీ హోటల్‌కెళ్తారు.
ఓకే.
టీ హోటల్‌కెళ్ళిన తర్వాత వర్షం పడతా ఉంటది.
హ్మ్.
పడేటప్పుడు ఆ ప్రెజెన్స్‌ని ఆయన ఎంజాయ్ చేస్తారాళ్ళు. ఆహ్, ఆ ప్రెజెంట్ టెన్స్‌ని, ఆ వర్తమానాన్ని.
హ్మ్. హ్మ్.
ఇలా చల్ల గాలొస్తది.
ఓకే.
తర్వాత ఆయన టీ ఆర్డర్ చేస్తాడు.
హ్మ్.
టీ ఆర్డర్ చేసిన తర్వాత ఆహ్, ఉన్నటువంటి ఆ టీ షాపు ఓనరు టీ చేస్తంటే స్మెల్ వస్తా ఉంటది. ఆ స్మెల్లును కూడా వాళ్ళు తీసుకుంటూ ఆ వర్తమానాన్ని ఫీల్ అయితరు.
హ్మ్.
అట్లా ఫీల్ అవుతూ టీ తీసుకొచ్చి ఇస్తారు.
హ్మ్.
ఆ టీ ఆ టీ తాగుకుంటూ ఆ దారెంబడి ఒక అమ్మాయి సైకిల్ మీద ఇట్లా క్రాస్ అయితా ఉంటది.
హ్మ్.
ఇట్లా గొడుగు పట్టుకొని వర్షం పడతా ఉంటది. వీళ్ళని చూసుకుంటూ చిన్నగా నవ్వుకుంటూ ఆహ్, ఆ రోడ్ అనేది క్రాస్ అయిపోతది.
ఓకే.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇట్లుంటది సార్.
హ్మ్. అంటే ప అంటే పంచేంద్రియాలు అలర్ట్‌గా ఒకటే చోట ఇప్పుడు మనం బ బాడీ ఇప్పుడు నువ్వు ఇంతకుముందు అన్నట్టుగా బాడీతో చేసే పనులలో మైండ్ గూడా ప్రెజెంట్‌గా ఉండాలి.
అంటే ఆయనే సార్. ఉండాలి.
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 ఆహ్, అంటే ఇప్పుడు బాడీలో మనకు ఈ జ్ఞానేంద్రియాలు ఇవి ఉంటాయి గదా!
అవును.
ఆహ్, అంటే చూడడము, వినడము, వాసన చూడడము, ఇట్లా రుచి చూడడము, ఇవన్నిటిని గూడా అంటే అన్నం తినేటప్పుడు మనం ఆ అన్నం మీదనే మన మనసుండాలి.
అవును. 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 ఆ! ఆ! అంతే సార్. ఈ బుక్ మొత్తం చెప్పేదంతే.
ఆ! చాయ్ తాగేటప్పుడు ఆహ్, దాని ఫ్లేవర్‌ని గూడా మనం ఎంజాయ్ చేయగలగాలి.
ఏ ప అవును. అవును. అవును.
ఆ!
అవును.
ఏదో ఆహ్, మెకానికల్‌గా గాకుండా.
మెకానికల్‌గా కాదు.
ఓకే.
అయితే ఈ బుక్‌లో ఏం చెప్తదంటే ఇచిగో ఇచి అంటే వీళ్ళు డెఫినిషన్ ఏం చెప్తారంటే
హ్మ్.
ఒక క్షణంలో ఒక అవకాశం మాత్రమే.
ఓహ్!
మళ్ళీ ఇంకొకసారి రాదు ఆ మినిట్ అనేది.
ఆ!
ఆ క్షణం అనేది నువ్వు అనుభవించే క్షణము అది గతంలో లేదు, భవిష్యత్తులో రాదు.
హ్మ్.
ఇప్పుడు మాత్రమే అందుబాటులో ఉంది.
హ్మ్.
ఈ క్షణము అనేది ఒక పెద్ద అమూల్యమైన నిధి లెక్క.
హుహు.
అది నువ్వు ఇడిచిపెడితే మళ్ళీ రాదు.
ఓ
సో, ఈ మినిట్‌ని ఎంజాయ్ చెయ్యి అంతే.
ఓకే.
అది వంద శాతం నువ్వు సాటిస్ఫై కావాలి అంతే.
హ్మ్.
దాన్ని పూర్తిగా ఆస్వాదించాలి ఏం జరిగినా.
హ్మ్.
మనము మన పనుల కోసం దాన్ని వాయిదా వేయొద్దు అని ఆథర్ చెప్పాలనుకుంటాడు సార్. ఒక విషయము.
ఓకే.
అయితే ఇక్కడ హ్మ్, ఆథరు ఇంటెన్షన్ ఏందంటే ఇది పూర్తిగా జ జపాన్‌కి సంబంధించినటువంటి బుక్ సార్.
హ్మ్.
వాళ్ళేందంటే కంప్లీట్‌గా ఆహ్, ప్రెజెంట్‌లో ఉండడానికి ప్రెజెంట్‌లో ఉండడానికి కాదు సార్.
హ్మ్.
అసలు యాక్చువల్‌గా ఉన్నదే ప్రెజెంట్.
జీవితమే ప్రెజెన్స్‌లో ఉండ ఆ!
ప్రెజెంట్ ప్రెజెంట్‌లో ఉంటది.
ప్రె అదే.
యాక్చువల్‌గా గతం అనేది మన మైండ్‌లో తప్ప ఎక్కడ ఉండదు సార్.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
బాగా ఆలోచన చేస్తే.
హ్మ్. అవును.
గతం అనేది మన మైండ్‌లో తప్ప ఎక్కడ లేదు.
హ్మ్.
భవిష్యత్తు కూడా మన మైండ్‌లో తప్ప ఎక్కడ లేదు. మనం ప్రూవ్ చేయలేము ఇప్పుడు భవిష్యత్తును.
అవును. హ్మ్. అది ఊహా ప్రపంచమే గదా!
ఊహా ప్రపంచం.
హ్మ్.
గతాన్ని, భవిష్యత్తుని ఇంతకుముందు మీరు చర్చ చేస్తే మీరొక మాటన్నారు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
పనులకు, ప్లాన్స్‌కి మాత్రమే వాడుకోవాలని జెప్పారు.
హ్మ్.
అంతే కదా సార్?
ఆ! అవును. అవును. హ్మ్. అంటే ఇప్పుడు మనము ఏదో రే ఓ రెండు రోజులకు ఏదో ఊరికి వెళ్దాం అనుకున్నాం.
అవును సార్.
ఒక ప్లాన్ జేసుకుంటాము. అది భవిష్యత్తుకు సంబంధించిందే.
అవును. అవును.
కానీ ఆ భవిష్యత్తును ఈ క్షణంలో ఒక రూపకల్పన చేసుకుంటాము, వదిలేస్తాము.
అవును.
అంతే గదా!
అవును.
ఆ! ఓకే.
అయితే సార్ దీనిలో ఒక స్టోరీ ఉంటది సార్.
హ్మ్.
చాలా మంచి స్టోరీ సార్. అయితే ఆ స్టోరీలో ఏందంటే ఈ బుక్కులో ఉన్నదే.
ఆ! ఆ!
శంబాల ద్వారము మళ్ళీ ఓపెన్ కాదు అనేది దాని హెడ్డింగ్ ఉంటది సార్.
ఓకే.
అయితే ఏంటంటే ఒక వేటగాడు ఒక లేడీని ఆహ్, వేటాడుకుంటూ అడవిలోకి ఎంటర్ అయితాడు సార్.
హ్మ్.
అంటే అడవిలనే కొద్ది దూరం పోయిన తర్వాత ఒక పర్వతము ఆయనకు వింతగా కనబడతది.
హ్మ్.
ఆ పర్వతం రెండుగా చీలిపోయి ఉంటది సార్.
హ్మ్. హుహుహు.
రెండుగా చీలిపోయి ఉంటది. పర్వతం దగ్గరికి పోతాడు. ఆ లేడీని మర్చిపోతాడు.
హ్మ్.
ఆహ్, ఆ ఎంట్రన్స్ దగ్గర ఒక ముసలాయన గడ్డంతోని, తెల్ల గడ్డంతోని ఒక యోగి లెక్కుంటాడు.
హ్మ్.
ఆ లోపట జరిగేది చూసి ఈయన ఆశ్చర్యపోతాడు సార్. మొత్తము బంగారు వర్ణంతో ఉన్న లేడీలుంటాయి.
ఓహో!
ఫుల్లు డీప్ ఫారెస్ట్ ఉంటది.
హ్మ్.
ఫుల్లు ఆహ్, గ్రీనరీ.
హ్మ్.
తర్వాత చాలా ఆహ్లాదంగా ఉంటది. మంచి గాలి లోపల నుంచి బయటకొస్తా ఉంటది.
హ్మ్.
ఆహ్, లోపట ఒక రకమైన వైబ్ ఉంటది సార్.
ఓకే.
అది చూడంగానే ఆ ముసలాయన నవ్వుతాడు.
హ్మ్.
నవ్వి ఇదేంటిదంటే ఇది స్వర్గం అని చెప్తాడు ముసలాయన.
<chuckles> ఆ!
ఇది స్వర్గము అంటే, "రా నాన్న నువ్వు లోపలికొచ్చేయి" అంటే, అరే! స్వర్గం ఎంత బాగుంది అని మళ్ళంటాడు.
హ్మ్.
అన్న తర్వాత రా మరి లోపటికి రా, స్వర్గమే గదా! అందరు దీనికోసమే చూస్తారు కదా! లోపటికొచ్చేయి అని చెప్తాడు.
ఆ!
అంటే ఆయన ఏమంటాడంటే పోయి మా ఫ్రెండ్స్‌ని తీసుకొనొత్తా, <chuckles> మా చుట్టాలను తీసుకొనొత్తా అని చెప్తాడు సార్.
<chuckles> ఓకే.
అంటే ఆయన ఆహ్, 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 ముసలాయన ఏమంటాడంటే అట్లా కాదు నాన్న.
ఆ!
అట్‌లీస్ట్ ఒక్కసారి లోపటికొచ్చిపో, స్వర్గం గదా!
ఓకే.
అట్‌లీస్ట్ లోపటికొచ్చి అయినా పో అంటే, లేదు లేదు మా వోళ్ళని తీసుకొస్తా అని స్పీడ్‌గా రన్నింగ్ చేసుకుంటూ ఆ అడవంతా దాటుకుంటూ ఇంటి దగ్గరికెళ్ళి ఫ్రెండ్స్‌తోని అందరికి జరిగింది చెప్తాడు సార్.
హ్మ్. హ్మ్.
నేనిట్లా చూషినా ఫారెస్టు, ఫారెస్ట్ కాదు స్వర్గాన్ని చూషినా చాలా బాగుంది అని ఫ్రెండ్స్‌ని, చుట్టాలని అందరిని ఎంబడి పెట్టుకొని మళ్ళా పర్వతం దగ్గరికి పోతాడు సార్.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
<chuckles> ఆ పర్వతం దగ్గరికి పోతే ఆ డోర్‌లు క్లోజ్ అయ్యి ఉంటాయి.
అయ్యో! ఆ!
ఆ!
అంటే ఇప్పుడు దీని ఉద్దేశ్యం ఏందన్నట్టు? ఇప్పుడు ఆ క్షణంలో ఆహ్, జరగాల్సిన దాన్ని నువ్వు ఆ క్షణంలో దాన్ని అనుభవించకుండా ఏదో తర్వాత వచ్చి అనుభవిస్తా.
అంటే అదుండది ఆ క్షణం. ఆ మినిట్ అయిపోతది సార్.
<chuckles> అదయిపోతది.
ఆ మినిట్ అయిపోతది.
ఆ!
సార్ మీరే అన్నారు. ఒక నదిలో రెండోసారి మునగలేము అని అన్నారు.
ఆ! రైట్. కరెక్ట్ అది.
ఎందుకంటే అది పారే నది ఎవ్రీ సెకండ్ అది కొత్త నది.
ఆ! యెస్. కాలము గూడా పారే నది లాంటిదే.
పారే నది. ఆ!
కాలము పారే నదే అది.
ఓకే. ఆ! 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 పారే నది.
ఆహ్, ఒక చోట స్థిరంగా ఉండదు. ఒక క్షణం గూడా ఉండదు గదా!
ఉండది. ఉండది.
ఈ క్షణానికి మరో క్షణము ఆ!
ఉండదు.
గతమైపోతది.
గతమైపోతది.
ఆ!
సో, ఆ క్షణంలో మాత్రమే అది ఓపెన్ అయ్యి ఉంది.
ఆ!
ఆ స్వర్గము సిద్ధంగుంది.
హ్మ్.
దాన్ని అందుకోవాలంటే ఆ క్షణంలో మాత్రమే సాధ్యం.
యెస్.
కానీ తను ఏం చేసుకున్నాడు? పోస్ట్‌పోన్ చేసుకున్నాడు.
హ్మ్.
అంటే, అంటే అక్కడ ఆథర్ చెప్పాలనుకున్న ఉద్దేశ్యం ఏందంటే, నీ దగ్గర ఎంత డబ్బున్నా, ఎంత శ ఎనర్జీ ఉన్నా కొన్ని కాలాన్ని కాలము అనేదాన్ని మనం చేతుల్లో ఉండది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్షణంలో మనము దానిలో మమేకమైపోవాలి తప్ప, నువ్వు పోస్ట్‌పోన్ చేస్తా అంటే కలవది అని ఆయనే ఉద్దేశ్యం సార్.
యెస్. హ్మ్. అంటే ఆ క్షణము స్వర్గము. అంటే ప్రతి క్షణము గూడా ఒక స్వర్గం లాంటిదే.
అవును.
అంటే స్వర్గము అంటే ఇక్కడ ఉద్దేశ్యము ఏమై ఉంటది? సంతోషంగా ఉండడానికి నేనెప్పుడో వచ్చి సంతోషిస్తా అనుకోవడం గాదు.
అవును సార్. అవును. అవును. అవును.
నువ్వు ఈ క్షణంలోనే సంతోషంగా ఉండొచ్చు.
అవును సార్.
ఉండాలను హ్మ్.
అ అంతే.
ఆ! ఆ! నువ్వు ఉండగలిగితే నువ్వు ఈ క్షణంలోనే సంతోషంగా ఉండొచ్చు.
అంతే. అంతే. అవును.
నేను రేపు నవ్వుతా, ఎల్లుండి నవ్వుతా అనుకోవడం కాదు కదా! ఇప్పుడే అది ఆహ్, కావాలె.
అంటే ఈ ఈ బుక్‌లో అంటే ఆథర్ చెప్పేది గూడా లైఫ్ అంటే ఊ ఊహించేది గాదు.
ఆ! ఆ! రైట్.
అసలు ఊహ లేనే లేదు.
యెస్.
నువ్వు ఊహిస్తున్నావు భవిష్యత్తులో ఆనందంగా ఉంటున్ ఉంటా భవిష్యత్తులో నేను ఆనందంగా ఉంటానంటే, ఈ క్షణంలో నువ్వు ఆనందంగా లేవని చెప్పినట్టే.
హ్మ్. యెస్.
అంతే కదా సార్.
కరెక్టే కదా!
నేను ఫ్యూచర్‌లో ఆరోగ్యంగా ఉంటా అంటే ఇప్పుడు అనారోగ్యంతోనున్నట్టు.
ఉన్నట్టే. హ్మ్.
అంతే కదా సార్.
అవును.
నేను ఫ్యూచర్‌లో ఆహ్, నేను ఎప్పటిలాగా అయితా అంటే ఇప్పుడు బాలేడు.
హ్మ్. హ్మ్.
సో, ఇక్కడ
ఇంకేమున్నాయి ఇందుల ఇంకా విశేషాలు?
హ్మ్. సార్.
ఆ!
కొన్ని పాయింట్లు నోట్ చేసినా సార్. అంటే ఈ బుక్కు ఓవరాల్‌గా బుక్ ఏంటంటే ఇంకేం చెప్తదంటే సార్,
ఆ! ఆ! హ్మ్.
కొన్ని క్వెషనైర్ గూడా ఇచ్చిండు సార్ బుక్‌లో.
ఓహో!
ఆ క్వెషనైర్‌కి నువ్వు ఆన్సర్ జేయాలె.
ఆ!
ఆన్సర్ చేస్తే కూడా తెలిసిపోతది. మనం వర్తమానంలో ఉన్నామా? లేమా?
లేదా అనేది. ఆ! రైట్.
లేకపోతే వర్తమానంలో ఉండడానికి ఆ!
క్రాస్ చెక్ చేసుకోవడానికి.
క్రాస్ చెక్ జేసుకోవడానికి.
ఓకే. ఓకే.
ఆహ్, అట్లా.
ఆ!
అంటే జనరల్‌గా మనము
ఆ!
ఈ బుక్కు ఓవరాల్‌గా చెప్పేదేందంటే పెద్ద అంటే పెద్ద కంటెంటు దీనిలో ఏదో ఆహ్, బ్రహ్మ పదార్థం అట్లేం లేదు సార్.
హ్మ్. ఆ! సూత్రాలు, సిద్ధాంతాలు అవేం లేవు.
ఏ ఏం లేదు. ఏం లేదు. ఏమంటాడు అంటే నువ్వు ఒక వ్యక్తిని కలిషినవు.
హ్మ్.
అదే నీ లైఫ్‌లో ఒకే ఆహ్, చివరిసారి కలిసినట్టు.
హ్మ్.
ఎందుకు అంటే నీ మెమోరీలో నువ్వు చాలా సార్లు కలిసినట్టుగా నువ్వు ఫీడ్ చేసుకుంటున్నావు.
హ్మ్.
కానీ చాలా సార్లు కలవట్లేదు.
హ్మ్.
చాలా సార్లు వేరు వేరు విషయాలు దానిలా ఉన్నాయి.
యెస్. ఇప్పుడు ని నిన్న నిన్న కలిసిండు ఆ వ్యక్తి.
అందులో ఫీడ్ అయి ఉన్నాయి. హ్మ్.
అది ఆయన నిన్నటి వ్యక్తి అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తది ఇది.
అయిపోయింది. ఈ ఆ! ఈరోజు కొత్త వ్యక్తిని కలుస్తున్నావు.
<chuckles> కొత్త వ్యక్తిని కలుస్తున్నాం.
అక్కడ ఆహ్, ఇప్పుడు అ అక్కడున్నటువంటి వెదర్ కొత్తది. అక్కడున్నటువంటి ఎవ్రీథింగ్ కొత్తది.
యెస్. అవును.
నువ్వు గూడా నిన్నటికి ఈరోజు పాతయిపోయిన ఒక ఏజ్ పెరిగింది.
హ్మ్. ఆ! రైట్. నే మన శరీరంలో ఉండే కణాలకు కూడా పాతబడిపోతాయి.
ఏజ్‌లో ఈ ఆ! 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 క కణాలు కూడా పాతబడిపోతాయి.
కొత్తయి వచ్చేస్తాయి.
అంటే నిన్ నిన్ ఆ!
ప్రతి క్షణం కొత్తదే.
నిన్న కనబడి కన కనబడ్డటువంటి వ్యక్తి యాస్ it ఈస్‌గా ఈ రోజు లేడు సార్.
ఆ!
ఈయన లేడు, ఆయన లేడు.
చూడడానికి అట్లా కనిపిస్తాం గానీ ఆ!
సో మా అంటే ఈ బుక్‌లో ఏం చెప్తదంటే సార్, ఇప్పుడు ఎవరైతే ఒక ఫ్రెండ్ కలిషినా, లేదంటే ఒక రిలేటివ్ కలిషినా, లైఫ్‌ల ఇదే చివరిసారి అన్నట్టుగా నువ్వు అతన్ని ట్రీట్ జెయి.
ఆ! హ్మ్.
అంత హార్ట్‌ఫుల్‌గా నువ్వు మాట్లాడు.
హ్మ్.
అంత హార్ట్‌ఫుల్‌గా అతనితో మింగిల్ అయ్యుండు.
హ్మ్.
ఎందుకు అంటే ఈ క్షణం ఇప్పుడు మాత్రమే ఉంది.
హ్మ్. అంతే. ఇప్పుడు హ్మ్.
దీన్ని సెలబ్రేట్ జేసుకో అని ఇంకేం చెప్తారంటే సార్, ఇగ జ జపాన్‌కి సంబంధించినటువంటి సంస్కృతి.
హ్మ్.
మామూలుగా ఏందంటే మీరు టీని గూడా సెలబ్రేట్ జేసుకోండి. మీ ఫ్రెండ్స్‌తోని గానీ, రిలేటివ్స్‌తోని గానీ అప్పుడప్పుడు అట్లా ఎళ్ళండి.
హ్మ్.
ఎళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల లేదంటే మీ ఇంట్లో కూర్చున్న ఆ ప్రతి నిమిషాన్ని ఆస్వాదించండి.
హ్మ్. హ్మ్.
ఆ టీ ప్రిపేర్ చేసేటప్పుడు గానీ, తాగేటప్పుడు గానీ మ అన్ ఇన్వాల్వ్‌మెంట్ ఉండాలి.
దాంట్లో ఇన్వాల్వ్ కావాలె. యెస్. ఇప్పుడు మనం ఏ పదార్థమైతే తినబోతున్నామో, దానిలో మన ఇన్వాల్వ్‌మెంట్ ఉండాలి ఉండాలి ఖచ్చితంగా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది తయారు చేయడంలోనో, తినడంలోనో దానిలో ఆహ్, దాని మీదనే మన మనస్సంతా లగ్నమై ఉండాలి.
అవును. హ్మ్. లగ్నమై ఉండాలి.
అ అప్పుడు సంపూర్ణ వర్తమాన స్థితిలో ఉంటామనుకుంటా.
అంతే సార్. ఆ! అవును. అవును. అంటే అక్కడ బుద్ బుద్ధిస్ట్ ప్రభావం అనేది బాగుంటది సార్.
హ్మ్.
దానికి సంబంధించిందే బుక్ కాబట్టి.
ఆ! హుహుహు.
వాళ్ళేంటంటే ఏదో ఆహ్, ఫ్యూచర్‌లో ఏదో సాధించాలి అన్న దానికంటే వాళ్ళ ఓవరాల్ కాన్సెప్ట్ ఏందంటే, అసలు ఉన్నదేదో ఇప్పుడే ఉంది.
హ్మ్. హ్మ్. వర్తమానం.
ఇప్పుడు ఎంజాయ్‌గా ఉండు అంతే. ఇంకా గ భవిష్యత్తుకు దాన్ని తాకట్టు పెట్టకు.
హ్మ్.
భవిష్యత్తులో జరగ జరిగేదేదో జరుగుతది.
హ్మ్.
కానీ ఈ క్షణం అయితే నీకు అందుబాటులో ఉంది. సో, దాన్ని నువ్వు తీసుకో, దాన్ని నువ్వు ఎంజాయ్ చెయ్యి అని అంటాడు.
యెస్. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఆ!
అంటే ది అంటే ఇట్లా చేయడం వల్ల ఏం జరుగుతదంటే సార్, ఇప్పుడు జనరల్‌గా వర్తమానంలో ఉంటే ఏం జరుగుతది?
ఆ! హ్మ్.
జనరల్‌గా ఒక పని చేస్తే ఖచ్చితంగా బాడీ అయితే పని చేస్తది సార్.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంట చేస్తే బాడీ అయితే వంట చేస్తది సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మైండ్ మాత్రం ఎక్కడనో గతంలోనో, భవిష్యత్తులోనో ఉంటే నీకు ఆ పని అనేది ఇంట్రెస్ట్‌గా ఉండది.
హ్మ్. హ్మ్.
అదేదో నువ్వు దాన్నేమంటారు సార్? ఏదో సంపూర్ణంగా అంటే ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నా అన్నట్టుంటది.
సంపూర్ణంగా జేయలేము. ఆ! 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 అదే అదే మోనోటోనస్‌గా, మెకానికల్‌గా ఉంటది.
ఆ! అట్లుంటది. ఉంటది.
ఉంటది.
అట్లా కాకుండా బాడీ వంట చేస్తాంది.
హ్మ్. హ్మ్.
మైండ్ కూడా వంట చేస్తాంది.
యెస్.
రెండు ఒకటే దగ్గర కాన్సంట్రేట్ అయ్యి ఉన్నాయి వంట మీద.
హ్మ్. అదే.
కాబట్టి తను ఎంజాయ్ చేస్తాడు ఆ వర్కును.
హ్మ్.
ఆ వంట కూడా బాగొస్తది. తర్వాత సమయం తెలవదు సార్.
అది.
అసలు యాక్చువల్‌గా ఈళ్ళు చెప్పాలనుకున్న విషయం వర్త ఆ!
అదే. <laughs> అదే.
సార్ మీరంటే గుర్తొచ్చింది.
ఆ!
అసలు ఈ బుక్కు ఓవరాల్‌గా ఆహ్, ఆహ్, దానిలో ఉద్దేశ్యం ఏందంటే, వర్తమానంలో ఉంటున్నాడు అంటే బాడీ, మైండ్ ఒకటే పని మీద ఉన్నది.
ఆ!
ఒకే విషయం మీద ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఊరికే ఉంటే ఊరికే ఉన్నాడు.
హ్మ్.
అట్లా ఉండడం వల్ల సమయం అనేది తెలుస్తలేదు.
యెస్. మనకు <clears throat> ఇప్పుడు కాలము కొంతమంది కాలం గడుస్తలేదు, అస్సలే గడుస్తలేదు అంటారు.
బోరింగ్ అనేది ఉండదు. ఆ! కాలం గడుస్తది. అవును.
ఆ! ఆహ్, ఇంకా కొంతమందేమో తొందరగా అయిపోయినట్టుంది. మనం ఏ సందర్భంలో తొందర అయిపోయింది ఎట్లయిపోతది?
అవును. అవును.
ఉదాహరణకు మనం ఒక సినిమాకు పోయినామనుకో, ఆ సినిమాలనే మనం లీనమైపోతే మూడు గంటలు ఊరికేనే తెలవనే తెలవది.
అవును సార్. అవును. అవును సార్. అవును.
అదే ఆహ్, ఎవరి కోసమో మనం వేచి చూస్తున్నట్టుగా ఉన్నామనుకో, అంటే జరగబోయే దాని గురించి ఉన్నామక్కడ మనం.
అవును. అవును.
ఎ ఎప్పుడు జరుగుతదా? ఎప్పుడు జరుగుతదా? ఎప్పుడు జరుగుతదా? ఎప్పుడొస్తదా? అని అన్నావనుకో, నీకది చాలా భారమైతది.
అవును.
ఐదు నిమిషాలు కూడా భారమైతది.
అవును సార్.
నువ్వు దాన్ని పట్టించుకోకు. హ్మ్. <smacks lips> నువ్వు వెయిటింగ్‌లోనే ఉంటావు. కానీ నువ్వు వర్తమానంలో ఉంటూ దాన్ని వదిలేసేయాలి.
హ్మ్. అవును.
జరగబోయే దాని గురించి నువ్వు ఆలోచించినా, గతం గురించి ఆలోచించినా నువ్వు ఏమైపోతావంటే అందులో చిక్కుకుపోతావు.
అవును.
నీ మైండు ఆహ్, బాగా ఆహ్, ఏంటి భారమైపోతది.
భారమైపోతది. సార్ నిజానికి గతం అనేది ఉన్నదా సార్?
<chuckles> అంటే గతము ఇప్పుడు లేదు. <smacks lips> అది గతం గతః అయిపోయింది.
గతం అనేది మన మైండ్‌లో తప్ప నిజంగా ఎక్కడైనా ఉన్నదా సార్?
అంతే. అంతే. లేదు.
లేదు.
ఆ! జరిగిపోయింది.
ఆ! భవిష్యత్ అనేది ఉన్నదా సార్?
హ్మ్. భవిష్యత్తు కూడా మన కల్పననే ముందు. ఏదో జరుగుతదనుకుంటాం.
కల్పననే. కానీ కాకపోతే మీరన్నట్టుగా గతాన్ని మన పనుల కోసం వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. అదే ఏదన్నా హ్మ్.
మీరన్నారు ఏదైనా టూరెళ్తే గతంలో ఒక ఇన్సిడెంట్ అదేదో ఫెయిల్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
ప్లాన్స్ ఏసుకోవడానికి పనికొస్తది.
హ్మ్.
భవిష్యత్తు కూడా ఏంటంటే సరే ఒక కా ఒక కాంపిటీటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే ఆహ్, వ్యక్తి ఫ్యూచర్‌లో నేను ఆహ్, ఏదో ఒకటి సాధిస్తాను ఒక టార్గెట్ పెట్టుకుంటాడు సార్.
హ్మ్. హ్మ్. అవును.
అది ఓకే. టార్గెట్ పెట్టుకున్నా మళ్ళీ అతను పని చేయాల్సింది వర్తమానమే.
ఇప్పుడే గదా! కరెక్ట్.
అంటే నిజానికి అంటే ఇప్పుడు దీని ఉద్దేశ్యము గతము అనేది ఆహ్, ఉపయోగపడది, భవిష్యత్తు అనేది ఉపయోగపడదని కాదు.
కాదు. హ్మ్.
గతము ఉపయోగపడతది, భవిష్యత్తు ఉపయోగపడతది.
యెస్.
కానీ అవి ఉన్నా పని చేయాల్సింది మాత్రం వర్తమానమే.
హ్మ్. వర్తమానంలో. కాబట్టి గతమును వర్త వర్తమా భవిష్యత్తును తలుచుకుంటూ కూర్చోవడం గాదు. గతాన్ని, వర్తమానాన్ని ఒక క్షణం మననం చేసుకుంటావు. మళ్ళా నీ పనిలో నువ్వు పడతావు.
ఉంటాం. అ అది కూడా ఎందుకు మన పనులు ఈజీ కావడానికి.
హ్మ్. ఆ! యెస్.
ఆ గతాన్ని ఆ!
హ్మ్. ఆ అనుభవం.
ఆ ఫ్యూచర్‌ని గాని ఆలోచించేది ఎందుకంటే, మనం వర్తమానంలో మన వర్క్ ఈజీ కావడానికి, మనం అనుకున్నటువంటి పని అనేది ఆహ్, సక్సెస్ కావడానికి ఉపయోగపడడానికి అంతే.
హ్మ్. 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 అవును. ఆలోచనల్లో ఉంటే గతం గతమనేది ఒక ఆలోచనే. భవిష్యత్తనేది ఒక ఆలోచనే.
ఆలోచనే.
వర్తమానం అనేది ఆచరణ.
వర్తమానం అనేది ఆచరణ.
ఆచరణ గావాలే.
సార్ ఇప్పుడు మనం ప్రెజెంట్ మన మూవ్‌మెంట్ ఇచిగో ఇచి సార్.
అట్ <chuckles> అదే కదా! అవును. ఇప్పుడు సపోజ్ మనం అనుకుంటాం.
ఆ! ఆ!
ఇచిగో ఇచి గురించి ఆహ్, మాట్లాడాలే, మాట్లాడాలే అనుకుంటా ఉంటే అది కాదు గదా!
లేదు. లేదు. మ మ మనం సడెన్‌గా మాట్లాడాలనుకున్నాం.
మాట్లాడాలంతే. యెస్.
దీని గురించి స్టార్ట్ చేసినాం సార్.
యెస్. యెస్. కరెక్ట్. హ్మ్. సరే వర్తమానం గురించి ఒక మంచి ఆహ్, ఆ!
అదే సార్. ఆ! సార్.
ఆహ్, చర్చ అయితే జరిగినట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఏంటిది కన్‌క్లూజను? మనము ఏ వర్తమానంలో ఉండడము అనంటే ఏమిటంటే ఏ పనిని జేసినా మనస, వాచ, కర్మన అన్నట్టుగా మనం అందులో నిమగ్నమై ఉంటాం.
అంతే.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా. మాట్లాడే దాంట్లోనే ఉండాలె. ఇంకేదో ఆలోచించుకుంటూ మాట్లాడితే నువ్వు సగం ఫెయిల్ అయినట్టే.
ఇప్పుడు మీరు కంప్లీట్‌గా వర్తమానంలో ఉన్నారు సార్.
అంతే.
నేను గూడా ప్రెజెంట్‌లోనే ఉన్నా.
అట్లనే ఉండాలె. అ అట్లుంటే అసలు ఇగ సమస్యే ఉండది.
ఉన్నాను. అవును.
ఆహ్, నీకు ఏ ప్రిజుడిసెస్ ఏవి ఉండవు. హ్మ్.
అవును.
ఏవి రావు.
అంతే సార్.
ఏది ఆటంకం గాదు. హ్మ్. సో, అందుకని ఆహ్, మనం అందరము ఆహ్, ఒక ఆలోచన ఏంటి? ఇప్పుడు మనము చదువుతున్నాము.
సార్ ఇప్పుడు జనరల్‌గా మీ మీరు కవిత్వం రాస్తారు కదా సార్.
చదువులో నిమగ్నమై ఉంటాము. ఆ! యెస్.
కవిత్వం రాసేటప్పుడు ఎప్పుడైనా బాడీ అయితే ప్రెజెంట్‌లో ఉంటుంది సార్.
హ్మ్. అవును.
మనసు మాత్రము అప్పుడు మీరు
హ్మ్. ఆ ఆలోచనతోటే నిమగ్నమై ఉంటా.
ఖచ్చితంగా
ఆల్ ఆలోచనలనే నిమగ్నం.
ఆ ఆలోచనతోనే అంటే మీరు ప్రెజెంట్‌లో ఉంటున్నారు.
ఉన్నట్టే.
ప్రెజెంట్‌లో లేకపోతే కవిత్వం రాదు.
రాదు. అసలే రాదు.
ఇంకొకటి మీరు గతాన్ని కూడా వాడుకుంటారు.
ఆ!
గతాన్ని వాడుకుంటారు. ఏదో ఒకటి చిన్నప్పటికి సంబంధించిన ఒక సంఘటనతోని మీరు కవిత్వం రాస్తున్నారు అంటే, అక్కడ గతాన్ని వాడుకుంటున్నారు.
హ్మ్. అవును. యెస్.
తర్వాత ఫ్యూచర్‌లో ఇట్లా ఉండొచ్చు అని ఊహించి కూడా మీరు కవిత్వం రాసినప్పుడు ఫ్యూచర్‌ని కూడా వాడుకుంటున్నారు.
హ్మ్. కానీ వర్తమానంలో చేస్తున్నా గదా!
కానీ వర్తమానంలో పనిచేస్తున్నారు.
రాస్తున్నా గదా! యెస్.
ఆ కవిత్వం రాయగానే గతాన్ని వదిలిపెట్టారు, భవిష్యత్తును వదిలిపెట్టారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ప్రెజెంట్‌లోనే ఉంటున్నాం.
యెస్. యెస్.
అంతే కదా సార్?
అట్లయితేనే పనులైతాయి.
అంతే.
ఆ! ఆ! అందుకని మన పనులు సకాలంలో కావాలనంటే హ్మ్.
అవును.
మ ఏదైనా సంపూర్ణంగా కావాలనంటే వర్తమాన స్థితిలోనే ఆహ్, జరుగుతదనేది గుర్తించాలే.
అవును సార్. Okay sir.
గతానికి, భవిష్యత్తుకు వెళ్ళొద్దు.
Okay sir.
హ్మ్.
హ్మ్.